హలో హాయ్ అండి, welcome to my channel Kantha Kitchen and Vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను పొలానికి వచ్చాను. పొలంలో ఏమేమి పంటలు ఉన్నాయో మీకు వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇంకా నేనైతే శనగ ఆకుని తెంపుతున్నాను. శనగ ఆకుతో ఇంకా ఫ్రై చేసుకోవచ్చు. నేను వీడియోలో ఫ్రై కూడా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అందుకని నేను వీడియో చేద్దామని పొలానికి వచ్చాను. ఇంకా చాలా పెద్దగా ఉంది పొలం అయితే. శనగ ఆకునైతే తెంపుతున్నాను. ఈ విధంగా తెంపుకోవాలి. ఇంకా శనగ పెద్దగా కాలేదు. ఇంకా నేను శనగ కాయ అయిన తర్వాత మీకు వీడియోలో చూపిస్తాను మరొక వీడియోలో. ఇప్పుడైతే శనగ ఆకును ఈ విధంగా తెంపుకోవాలి. పొలానికి ఫ్రెండ్స్తో కలిసి వచ్చాము. ఇంకా ఇంటి నుంచే మేము వంట చేసుకొని వచ్చాము, పొలం దగ్గరనే తినాలని. పొలం దగ్గర తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా, అందుకనే ఇంటి నుంచే మేము బాక్స్ తీసుకొని వచ్చాము. ఇంకా శనగ ఆకులోకి తెల్ల కుసుమ ఆకుని వేసుకోవాలి. రెండు కలిపి వేసుకున్నట్టయితే మనకి శనగ ఫ్రై చాలా బాగుంటుంది. ఎక్కువ వేయొద్దు, కొంచెం వేస్తే చాలు. శనగ ఆకు అయితే తెంపడం అయిపోయింది. ఈ విధంగా తెంపుకోవాలి. ఇంకా ఇంటికి వెళ్ళాక నేను శనగ ఫ్రై ఎలా చేస్తానో చూపిస్తాను. ఈ విధంగా తీసుకొని దీన్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఎక్కువ పెద్దగా ఉండొద్దు. దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం ఏముండదు. కడగద్దు, అసలు కడగకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇంకా కట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను పచ్చిమిర్చి కారాన్ని వేస్తున్నాను. పచ్చిమిర్చిని అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, సాల్ట్ను వేసుకొని నేను రోట్లో ఈ విధంగా మెత్తగా దంచాను. ఈ దంచిన కారాన్ని శనగ ఆకులోకి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఏ కర్రీలో అయినా మనము తాలింపు వేసినాకనే కారం కానీ సాల్ట్ అన్నీ వేస్తాం కదా, ఇందులో మాత్రము తరిగిన శనగ ఆకులోనే ఈ విధంగా కలుపుకోవాలి.
తర్వాత సాల్ట్ కానీ ఏది వేయొద్దు. మనము ఎంతైతే సరిపోతుందో మనకి ముందే పచ్చిమిర్చి దంచుతున్నప్పుడు అందులో వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా కలపడం అయితే అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా స్టవ్ ఆన్ చేసి ఒక డేక్షలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చిని వేసుకొని మంచిగా వేంపుకోవాలి. ఇందులో నేను ఆవాలు జీలకర్రని వేయలేదు, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఓన్లీ పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకుంటే చాలు. ఇంకొద్దిసేపు ఇలా వేంపుకొని ఇందులోకి కరివేపాకును వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా ఆయిల్లో వేంపుకోవాలి కొంచెం కలర్ వచ్చేంత వరకు. ఇలా కలుపుకున్న దీంట్లోకి శనగ ఆకుని వేసుకోవాలి. స్టవ్ సిమ్లో ఉంచుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతుండాలి, ఎందుకంటే అడుగు పట్టే అవకాశం ఉంటుంది. మనము వాటర్ ఏం వేయలేదు కదా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసి ఉంచాలి. చూద్దాము మూత తీసి. ఇంకా కొంచెం మెత్తగా ఉడికిపోయింది కదా. వాటర్ వేయకపోయినా మనకి శనగ ఆకు ఫ్రై రెడీ అయిపోయింది కదా. ఇంకా దీంతో జొన్న రొట్టెతో తిన్నట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే శనగ ఫ్రై రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి వేసుకొని తినేయొచ్చు. నేనైతే ప్లేట్లోకి వేసుకొని జొన్న రొట్టెతోటి తింటున్నాను. రొట్టెను విరుచుకొని ఈ విధంగా తినేయొచ్చు. అన్నంతో అయినా తినొచ్చు. నేనైతే రొట్టెతోటి తింటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు శనగ ఆకు ఫ్రైని చేసి చూపించాను కదా. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.